హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మరి మన ఛానల్ ద్వారా ఎన్నో విద్య, విజ్ఞానం, మోటివేషనల్ వీడియోస్ ఇవన్నీ కూడా చేస్తున్నాం. మరి ఇది మనకి, మన బిడ్డలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మొదటగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత మరి వీడియోలోకి వెళ్దాం అని అనుకుంటున్నానండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వలన ఇంకా అనేక మందికి ఈ మంచి విషయాలు చేరవేయబడతాయి. కోఆపరేట్ చేయండి. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా లేట్ చేయకుండా? మరి ఏంటంటే మరి మనం ఎన్నో వృధా పదార్థాలు, ఎన్నో వ్యర్థాలు మనం తెల్లవారితే చూస్తూ ఉన్నాం. అంతేకాదు, తెల్లవారితే చాలు మున్సిపల్ బండి వచ్చి తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు వేరుగా తీసుకోవడం ఇవన్నీ చూస్తున్నాం కదండి. అయితే మరి ఒక కవి అంటాడు, కాదేది కవితకు అనర్హం, కుక్కపిల్ల, సబ్బు బిళ్ళ, అగ్గిపుల్ల అన్నీ కూడా కవితకి అర్హత కలిగినవే అంటాడు. అదేవిధంగా మన దైనందిన జీవితంలో ఏర్పడే వ్యర్థాలు కూడా ఏవి కూడా వృధా పదార్థాలు కాదు. మనకి మరి ఉండాలి కానండి, మన మెదడు సరిగ్గా పనిచేసి మనకు సత్తా ఉండి మనం కొంత దాని గురించి ఆలోచించాలి. కానీ మంచి విషయాలు వాటి నుంచి సాధించవచ్చండి. ఆ వ్యర్థంతో అర్థాలు అనేకం తయారు చేయొచ్చు. మరి మేము కూడా స్కూల్లో చాలాసార్లు ప్రాజెక్ట్ వర్క్ తయారు చేసినప్పుడు no cost, లో కాస్ట్ మెటీరియల్ తయారు చేస్తుంటాం. No cost, low cost, no cost and low cost అంటే అసలు ఖర్చు పెట్టని, అసలు ఖర్చు లేకుండా చేసేవి ప్రాజెక్ట్స్ కొన్ని ఉంటాయి. లో కాస్ట్ అంటే చాలా తక్కువ ఖర్చుతో చేసే ప్రాజెక్ట్ వర్క్ కొంత ఉంటుంది. అలాగే విద్యార్థులు ఈ లో కాస్ట్ మెటీరియల్తో నో కాస్ట్ ప్రాజెక్ట్స్ చేసినప్పుడు మంచి మార్కులు కూడా మా ఇన్స్పైర్ అవార్డ్స్ ఇవి కూడా ఇవ్వడం మనం చూసే ఉంటాం. అదేవిధంగా మనకి ఈరోజు మనం చెప్పుకున్నది ఏంటంటే, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కొట్టుకునే గుండె ఒక హ్యూమనాయిడ్ రోబోకి, అంటే మరమనిషి, మానవ రూపంలో ఉన్న కంప్యూటర్ అన్నమాట. ఈ హ్యూమనాయిడ్ రోబోకి కొట్టుకునే గుండె ఉన్నటువంటి తొలి రోబోని తయారు చేశారండి. అది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి, తొలిసారి. దేంతో తెలుసండి? వ్యర్థాలతో. అవును, మీరు విన్నది నిజమే. డంపింగ్ యార్డ్లో దొరికేటువంటి వ్యర్థాలతో మరి చాలా అసలు వెరీ వెరీ లో కాస్ట్ అనమాట.
కేవలం చాలా తక్కువ ఖర్చుతో మరి ఈ హ్యూమనాయిడ్ రోబోని తయారు చేయడం జరిగింది. ఇది ఎవరు తయారు చేశారంటే మరి ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి Krishna Institute of Engineering and Technology college వారు. అంటే దాన్ని KEIT అంటారండి, Krishna Institute of Engineering and Technology. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ వీళ్ళు ఏం చేశారంటే డంపింగ్ యార్డ్లో దొరికినటువంటి వ్యర్థ పదార్థాలతో, అంటే చెత్తకుప్పలో దొరికినటువంటి వ్యర్థ పదార్థాలతో ఒక హ్యూమనాయిడ్ రోబోని తయారు చేశారు. దీన్ని మనం మరమనిషి అంటాం కదా. దీనికి ఒక పేరు కూడా, చక్కని పేరు పెట్టారండి. ఏంటంటే మరి మీరందరూ కూడా బాహుబలి చూసుంటారు కదా. మరి బాహుబలిలో హీరోయిన్ పేరు అంటే మీకు ఇప్పటికి క్లూ వచ్చేసి ఉంటుంది. అంటే బాహుబలిలో హీరోయిన్ తాలూకా నిజమైన పేరు, మామూలుగా వాస్తవమైన పేరు ఏంటో తెలిసిపోయింది మీకు, అనుష్క. అనుష్క అని పేరు పెట్టారండి ఈ రోబోకి. అనుష్క అని పేరు పెట్టారు. చాలా అందంగా తయారు చేశారు ఈ మరమనిషిని, చాలా అందంగా తయారు చేశారు. ఇది వేద సూత్రాల ప్రేరణతో ఇంటెలిజెన్స్ వ్యవస్థను ఈ ఈ ఈ కంప్యూటర్కి ఇచ్చారనమాట. వేద సూత్రాలని ఆదర్శంగా తీసుకొని వాటి ప్రేరణతో, వాటి ఇన్స్పిరేషన్తో దీంట్లో ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థను చేశారు. ఇంకా ఏం చేశారంటే 3D printed భాగాలు, 3D, మీరు 3D animation movies అవి చూసుంటారు. ఆ 3D printed భాగాలతో మరి ఫేషియల్ ఫీచర్స్ అంటే ఎమోషన్స్, నవ్వడము, కళ్ళు కోపంగా పెట్టడము, తర్వాత విచారంగా, సాడ్, ఇవన్నీ కూడా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం, ఫీచర్స్ అంటాం వీటిని. ఈ ఫీచర్స్, ఈ ఫేషియల్ ఫీచర్స్ అన్నీ కూడా వాళ్ళు 3D printed భాగాలతో చక్కగా తీర్చిదిద్దారండి. ఇది ఎవరంటే భారత్లోని మేడం టొసాడ్స్ బృందం రూపొందించినటువంటి ఫ్లెక్సిబుల్ సిలికాన్ స్కిన్ను తొడిగారు. చక్కగా ఈ చర్మంకి మేడం టొసాడ్స్ బృందం వాళ్ళు రూపొందించినటువంటి ఫ్లెక్సిబుల్ సిలికాన్ స్కిన్, అంటే అది ఎలా పడితే అలాగే చక్కగా వంగుతూ ఉంటుందన్నమాట. మృదువుగా మన చర్మం అయితే అలాగే మృదువుగా ఉంటుందో అలాగే ఆ ఫ్లెక్సిబుల్ అది ఆ సిలికాన్ స్కిన్ కూడా ఉంటుంది. అంటే దీంతో మనకేంటంటే నేచురాలిటీకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ సిలికాన్ స్కిన్ అనేది నేచురాలిటీకి, నేచురల్ స్కిన్ అయితే ఎలాగా ఉంటుందో అలాగే మనకి కనిపిస్తుంది అనమాట. అయితే ఇది దీంట్లో ఒక అత్యద్భుతమైన విషయం ఏంటంటే ప్రపంచంలోనే తొలిసారి కొట్టుకునే గుండెను కలిగి ఉన్నటువంటి తొలి రోబో ఇది. మనకి ఎలాగైతే గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటుంది కదండి, lub dub lub dub lub dub, గుండెకి ఉన్న 4 గదుల్లో ఈ రక్తము పంపింగ్ చేయబడుతుంటుంది. ఒకసారి ఈ గుండె కండరాలు సంకోచించడం వలన ఇలాగా ఈ కింద గదులు ముడుచుకుంటాయి. అప్పుడు పై గదుల్లోకి బ్లడ్ వెళ్తుంది. మళ్ళీ ఆ పై ఆరికల్స్ వెంట్రికల్స్ అంటాం కదా, వీటి ద్వారా మనకి ఆర్టరీస్ ద్వారా చక్కగా అంతటికి కూడా బాడీ అంతటికి బ్లడ్ సప్లై అవుతుంది. ఇదే విధంగా అంటే బ్లడ్ సప్లై అవ్వదులేండి ఈ రోబోలో, కానీ సేమ్ మనిషికి తాలూకా అంటే ఇంకా చాలా దగ్గరగా మ్యాచ్ అయ్యేటట్లు చేశారు ఈ రోబోని. గుండె కూడా కొట్టుకునే విధంగా మరి ఇది తొలిసారి, ప్రపంచంలోనే తొలిసారి ఒక హ్యూమనాయిడ్ రోబో గుండెను కలిగి ఉండడం, గుండె కొట్టుకునే విధానాన్ని కలిగి ఉండడం ఫస్ట్ టైము ఈ రోబోలో చేశారండి. అయితే ఇది ఇతర రోబోల కంటే చాలా తక్కువ ఖర్చుతో చేశారు. మీకు చెప్పాను కదా, ఇది ఒక డంపింగ్ యార్డ్లో దొరికినటువంటి వ్యర్థ పదార్థాలతో చేసిందని. దీనికి ఈ విద్యార్థులు ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? మీరైతే నమ్మలేరు. కేవలము ఓన్లీ 2 lakhs, 2 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారండి. చూసారా, 2 లక్షలు ఖర్చు పెట్టి మనం ఆ సైకిల్ కూడా తయారు చేయలేమేమో ఈ రోజుల్లో. కానీ ఈ విద్యార్థులు మాత్రం చక్కని మరి ఈ రోబోని 2 లక్షలుగా తక్కువ ఖర్చుతో తయారు చేశారు. మరి అంతేకాకుండా దీన్ని ఓపెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ డేటాబేస్ ఆధారంగా సంగ్రహించినటువంటి సమాచారాన్ని దీంట్లో ఉపయోగించుకోవడానికి ఇమిడ్చి పెట్టారండి. Open artificial intelligence, open AI database, దీని నుంచి సంగ్రహించినటువంటి సమాచారాన్ని ఇది ఉపయోగించుకొని 61 భాషలు మాట్లాడుతుందండి. 61 భాషలు ఈ అనుష్క అనేటువంటి ఈ హ్యూమనాయిడ్ రోబో 61 భాషలు మాట్లాడుతుంది. అంతేకాకుండా 50 రకాలు చేతి సంజ్ఞలు, అంటే ఇలా అనడం, ఇలా అనడము, ఇలా అనడము, ఇలా అనడం, ఇలాంటి చేతి సంజ్ఞలన్నీ కూడా ఉపయోగించుకొని ఇది చక్కగా తన హావభావాల్ని, తన ఎక్స్ప్రెషన్స్ని, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో పాటు చేతి సంజ్ఞలతో కూడా హ్యాండ్ గెస్చర్స్ అంటాం వీటిని, హ్యాండ్ గెస్చర్స్, ఈ చేతి సంజ్ఞలు ఉపయోగించి కూడా చక్కగా అర్థమయ్యేటట్టు ఒక రియాలిటీ ఉమెన్ ఎలా మాట్లాడుతుందో ఆ విధంగా మాట్లాడుతుందట. ఇది ఈ విధంగా తన కస్టమర్స్తో, ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళతో ఇది చక్కగా మాట్లాడుతుందట. మరి ఎంత తక్కువ ఖర్చుతో వచ్చినటువంటి ఈ అనుష్కని మీరు కూడా ఇంట్లో కొని పెట్టుకోవాలనుకుంటున్నారు కదా, అర్థమైపోయింది నాకు. ఎందుకంటే మీరు అప్పుడే ప్లాన్ చేసేసుకుంటున్నారు. అయితే ఇంకా ఇది మార్కెట్లోకి రాలేదండి, దానికి కొంత సమయం పడుతుంది. అయితే మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన మరి ఇప్పుడు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూస్తున్నాం కదా. ఏంటంటే జాబ్స్ మిస్ అవుతున్నాం, చాలా జాబ్స్ మరి తగ్గిపోతున్నాయి. చాలా కంపెనీల్లో కోత విధించి పింక్ స్లిప్ చేతిలో పెట్టి ఇంటికి పంపించేస్తున్నారు చాలామంది ఎంప్లాయీస్ని. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన కొన్ని లాభాలు ఉన్నాయి, అనేక నష్టాలు కూడా ఉన్నాయి. లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అయితే ఇది మరి మన కాలేజీ విద్యార్థులు, కృష్ణా కాలేజీ KIIT విద్యార్థులు సాధించిన ఒక గొప్ప ఇంజనీరింగ్ నైపుణ్యం అని చెప్పుకోవచ్చు. వాళ్ళనైతే నేను ఒక ఉపాధ్యాయునిగా వాళ్ళని, ఆ విద్యార్థుల్ని అభినందిస్తున్నాను, చాలా అభినందిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఎన్నో విజయాలు వాళ్ళు పొందుకోవాలి. మన దేశం ఇంకా అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మరి మన దేశం అన్ని రంగాల్లో కూడా ఇంకా అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది ఇంకాను. కానీ అది చక్కగా మరి ఫ్యూచర్ టెన్స్లోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అభివృద్ధి చెందిన దేశంగా మన దేశం ఉండాలని నేను మీరు అందరం కోరుకుంటున్నాం కదా. మరి ఈ విధంగా అవ్వాలంటే అందరం కూడా ఎవరు స్థాయిలో వాళ్ళం కష్టపడాలండి. ఇప్పుడు విద్యార్థులు వాళ్ళు ఎలా కష్టపడ్డారో మనం కూడా మన స్థాయిలో ఏదో ఒకటి చేసి మరి మన దేశానికి కూడా పేరు తేవాలని కోరుకుంటూ, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా మీ స్కూలు మరి స్కూల్లో సైన్స్ డే రోజు ఫిబ్రవరి 28 మనం చేస్తాం కదా, CV Raman birthday science డేగా చేస్తాము. ఆ రోజు ఎన్నో ప్రాజెక్ట్స్ పిల్లలు చేస్తూ ఉన్నారు, చాలా చక్కగా ఆ రోజు చేస్తూ ఉన్నారు. అయితే ఆ ఒక్కరోజే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా మరి మనము ప్రోత్సహించాలి. సైన్స్ టీచర్స్ని కూడా విద్యార్థులను ప్రోత్సహించాలి. అదేవిధంగా వ్యర్థాలు, ముఖ్యంగా వ్యర్థాలను పారేయకూడదండి, వాటిని భద్రపరచాలి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ వ్యర్థాలు బాగా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు చూడండి, కంప్యూటర్స్ పాడైపోయిన కంప్యూటర్స్, తర్వాత కంప్యూటర్ విడిభాగాలు, తర్వాత ఫోన్స్, రకరకాల గ్యాడ్జెట్స్, వాచెస్, ఇవన్నీ కూడా మరి సిలికాన్ వ్యర్థాలు అంటాం వీటిని. అలాగే ఈ ఎలక్ట్రానిక్ వ్యర్థాలన్నిటిని కూడా ఈ విధంగా మంచి మంచి ఒక రోబోలుగా లేకపోతే ఒక అర్థవంతమైనటువంటి ఒక వస్తువులుగా మారిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మన పురోభివృద్ధికి ఇవి ఎంతగానో సహాయపడతాయి. మరి ఆ విద్యార్థులకు మరొకసారి నేను కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. ఇంకా మరి నా వీడియోలు ఇంకా మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.